కొండపై వెలసి ఉన్న కనకదుర్గవే, కరుణించి దీవించు కనకవల్లివే. అమ్మా కొండపై వెలసి ఉన్న కనకదుర్గవే, కరుణించి దీవించు కనకవల్లివే. కాంచీపురమున నిలిచిన కామాక్షివే, అమ్మా మధురైని ఏలేటి మీనాక్షివే. కాంచీపురమున నిలిచిన కామాక్షివే, అమ్మా మధురైని ఏలేటి మీనాక్షివే. కాశీనగరమున నీవు విశాలాక్షివే, అమ్మా ఆర్తజనులనాదరించు అన్నపూర్ణవే. కాంచీపురమున నిలిచిన కామాక్షివే, మధురైని ఏలేటి మీనాక్షివే. కాశీనగరమున నీవు విశాలాక్షివే, అమ్మా ఆర్తజనులనాదరించు అన్నపూర్ణవే. కొండపై వెలసి ఉన్న కనకదుర్గవే, కరుణించి దీవించు కనకవల్లివే. మృక్కులు ముడుపులు చెల్లించేము, అమ్మా నీవే దిక్కని నమ్మి సేవించేము. మొక్కులు ముడుపులు చెల్లించేము, అమ్మా నీవే దిక్కని నమ్మి సేవించేము. సకల లోకాలకు మూలము నీవే, శాంకరి శ్రీకరి పరమేశ్వరి. కొండపై వెలసి ఉన్న కనకదుర్గవే, కరుణించి దీవించు కనకవల్లివే. శివశక్తి రూపిణి నీవమ్మ, అమ్మ రమావాణి కొలిచేటి లలితాంబికవే. శివశక్తి రూపిణి నీవమ్మ, అమ్మ రమావాణి కొలిచేటి లలితాంబికవే. దుష్టులను దునుమాడే కాళిక నీవే, అమ్మా ముల్లోకాలను ఏలే త్రిపుర సుందరి. దుష్టులను దునుమాడే కాళిక నీవే, అమ్మా ముల్లోకాలను ఏలే త్రిపుర సుందరి. కొండపై వెలసి ఉన్న కనకదుర్గవే, కరుణించి దీవించు కనకవల్లివే. కొండపై వెలసి ఉన్న కనకదుర్గవే, కరుణించి దీవించు కనకవల్లివే.